సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఓం నమో వెంకటేశాయ. Welcome to Suman TV. భక్తులందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వదినం శుభ సందర్భాన విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గం దత్తిరాజేరు మండలం దత్తి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత అయినటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయ ఉత్తర ద్వార దర్శనం కోసం భక్తులంతా కూడా వేకువజామునే బారులు తీరారు. సో ఈ గ్రామంలో ఎన్నో ఏళ్ళుగా అందరి కళ నెరవేరిందని చెప్పుకోవచ్చు. పెంకు తిరుపతి నాయుడు అలాగే లక్ష్మీ దంపతులు ఆలయ నిర్మాణకర్తలుగా వ్యవహరించగా వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ముక్కోటి ఏకాదశి పర్వదినం చూసేందుకు కూడా నయనానందకరంగా ఉందనే చెప్పుకోవచ్చు. సో స్వామివారు ప్రత్యేక అలంకరణలో భక్తులందరికీ కూడా దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. స్వామివారిని ముక్కోటి ఏకాదశి నాడు దర్శన భాగ్యం కల్పించుకున్నట్టయితే సకల పాపాలు నశించి శుభాలు కలుగుతాయని, 1000 జన్మల పుణ్యం ఫలిస్తుందని భక్తులందరూ కూడా ప్రగాఢ విశ్వాసం. సో చూడొచ్చు మనం, భక్తులందరూ కూడా తమ యొక్క శక్తి కొలది స్వామివారికి కానుకలు సమర్పించుకునేందుకు అలాగే భక్తిని తెలిపేందుకు కూడా లైన్లో బార్లు తీరారు. చిన్న చిన్న పిల్లలందరూ కూడా స్వామివారికి కోలాటం సమర్పించేందుకు కూడా విచిత్రమైన వేషధారణలో కూడా ముచ్చట గొల్పే వేషధారణతో కోలాట నృత్య ప్రదర్శన కూడా సాగిస్తున్నారు. సో ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఆలయంకి ఎంటర్ అవుతున్నప్పుడు కమిటీ సభ్యులు ఎవరికి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కమిటీ సభ్యులు తక్షణమే స్పందిస్తూ వచ్చే భక్తులకి గోవిందనామాలు పెట్టేందుకు కూడా ఇక్కడ ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. సో ప్రతి ఒక్క భక్తులు స్వామి వారిని దర్శన భాగ్యం చేసుకోవాలి, దర్శనం చేసుకోవాలి, పుణ్యం వాళ్ళకి పుణ్య ఫలం వాళ్ళకి దక్కాలని ఆలోచనతో పెంకి తిరుపతి నాయుడు అలాగే లక్ష్మీ దంపతులు ఇక్కడైతే ఈ ఆలయాన్ని నిర్మించారనే చెప్పుకోవచ్చు. సో ఆలయ ప్రాంగణం అంతా కూడా ఓం నమో వెంకటేశాయ అని ఒకటే మారు మ్రోగిపోతుంది. సో భక్తులంతా కూడా లైన్లో ఉన్నారు. సో మాట్లాడదాం, ముక్కోటి ఏకాదశి శుభ సందర్భాన స్వామివారి దర్శన భాగ్యం ఎలా కలిగిందో కూడా అడుగుదాం. చూడొచ్చు, చుట్టుపక్కల గ్రామ ప్రజలంతా కూడా స్వామివారికి పసుపు కుంకాలు అలాగే కానుకలు సమర్పించుకుంటున్నారు. సో తమ యొక్క కోరికలు నెరవేరాలని స్వామివారిని అయితే వేడుకుంటున్న పరిస్థితి. సార్ నమస్తే అండి, From Suman TV.
నమస్తే madam.
So చుట్టుపక్కల ప్రాంతాలందరి వారికి కూడా ఈరోజు వెంకటేశ్వర స్వామి దర్శన భాగ్యం కల్పిస్తున్నందుకు పెంకు తిరుపతిరావు గారు, తిరుపతి నాయుడు, అలానే లక్ష్మీ దంపతులు గారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అనుకోవచ్చు. సో ఈ రోజు ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి? స్వామివారి దర్శనం కోసం ఎక్కడి నుండి వచ్చారు?
మేము ప్రజెంట్ అయితే ఈ విలేజ్ మేడం. అయితే స్వామివారి ఈ ఏర్పాట్ల విషయంలో అయితే మాత్రం పెంకు తిరుపతి నాయుడు గారు బ్రహ్మాండంగా చేయడం జరిగింది. ఈ సంవత్సరమే కాదు మేడం, ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుగుతూ ఉంటుంది. ఇది చిన్నజీయర్ స్వామివారు ఫస్ట్ వచ్చి స్థాపించిన రోజు నుంచి రోజు కూడా దినదిన ప్రవర్ధమానమై వెలుగొందుతుంది ఆలయం. అలాగే భక్తులు కూడా ప్రతి సంవత్సరం కూడా తండోపతండాలుగా వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. అయితే ఈ ఆలయ నిర్మాణం జరిగిన నాటి నుంచి నేటి వరకు కూడా మరి నిజంగా చెప్పాలంటే ఆ సాక్షాత్ ఆ వెంకటేశ్వర స్వామి వచ్చి ఇక్కడ ప్రత్యక్షంగా ఉన్నట్టుగా మా గ్రామస్తులైతేనేమి చుట్టుపక్కల దత్తిరాజేరు మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామం నుంచి కూడా విచ్చేసి స్వామివారిని ప్రతి సంవత్సరం కూడా దర్శించుకోవడం అనేది జరుగుతుంది. చాలా చక్కగా ఈ ఏర్పాట్లు అనేవి జరగడం జరిగింది. కిందటి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా బ్రహ్మాండంగా ఉత్తర ద్వార దర్శనం చాలా చక్కగా తయారు చేసి స్వామివారిని నిజంగా దర్శనం చేసుకునేటట్టుగా ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిని ఎలాగైతే దర్శించుకుంటున్నామో అదే విధమైనటువంటి అనుభూతి మనకి ఇక్కడ కలిగింపజేస్తున్నారు. అలాగే సంస్కృత కార్యక్రమాలు అయితేనేమి, అలాగే అన్నదాన కార్యక్రమాలు అయితేనేమి, ప్రసాద కౌంటర్లు అయితేనేమి, ప్రతి విషయంలో కూడా మరి ఏ విషయంలో కూడా తీయడానికి లేదు. భక్తులు కూడా అదే క్రమశిక్షణతో భక్తి శ్రద్ధలతో వచ్చి స్వామివారిని దర్శించుకోవడం అనేది జరుగుతుంది మేడం.
భక్తులంతా కూడా ఎందుకంటే ఈ రోజు స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేస్తారు. ఉత్తర ద్వార దర్శనం భాగ్యం చేసుకున్నట్టయితే సకల పాపాలు నశిస్తాయని భక్తులు కూడా చాలా నమ్మకం. Because Tirupati వెళ్ళాలనే ఆలోచన, ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలనే ఆలోచన చాలా మందికి ఉంటుంది. కానీ అది చాలా మందికి నెరవేరిన కల కూడా. సో అలాంటి వారి కోసం ఇక్కడ ఏర్పాటు చేయడం వల్ల సుదూర ప్రాంతాలు అంటే చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు.
తిరుపతి వెళ్ళి ఆ దర్శనం చేసుకోలేని భాగ్యం ఆ తిరుపతి నాయుడు దయ వల్ల, ఆ తిరుపతి నాయుడు దంపతుల దయ వల్ల, ఆ స్వామివారు ఆయన మనసులో ఏదో దూరి మాకు ఈ చుట్టుపక్కల గ్రామాలు అవనివ్వండి, మండలం అవనివ్వండి, ఆ వెంకటేశ్వర స్వామి ఆ దైవ దర్శనం మాకు ఈ రూపాన ఆయన ద్వారా మాకేదో కల్పించినట్టు మేము ఫీల్ అవుతున్నాం.
కోటి ఏకాదశి సందర్భంగా ఎలా అనిపిస్తుంది స్వామివారిని దర్శనం చేసుకుంటుంటే?
కోటి ఏకాదశి సందర్భంగా ఇక్కడ వచ్చి దర్శనం చేసుకోవడం మా పుణ్యవ్రతం. సంవత్సరం ప్రతి ఏటా వస్తాం, ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటాం. Day by day, year by year ఇతను కూడా కమిటీ కూడా బాగా డెవలప్ చేశారు. అన్ని వసతులు కూడా సమకూర్చారు. మాకు చాలా ఆనందంగా ఉంది.
చాలా మంది మీ తిరుపతి వెళ్ళలేకపోయామే, అయ్యో అక్కడ స్వామివారిని దర్శించుకోలేకపోయామే అని బాధపడుతుంటాం. కానీ ఇక్కడ స్వామిని దర్శించుకున్న తర్వాత ఆ అనుభూతి వేరే అని అంటున్నారు. ఎంతవరకు వాస్తవం?
తిరుపతి అనే కాదు, ఎక్కడైనా మనకి మనసు భక్తి ప్రధానం. ఎక్కడైనా మనం దర్శనం చేసుకోవచ్చు. దేవుని ఎడ భక్తి ముఖ్యం, ఆర్భాటాలు ఆడంబరాలు కాదు. ఇదే నాకు.
నేను బ్రహ్మచారిని, పుట్టుకతో బ్రహ్మచారిని, వివాహం కాలేదు. నా జీవితము ఆ భగవంతుడికి అంకితం చేయాలన్నటువంటి నిర్ణయంతో పలు క్షేత్రాల్లోని పలు పర్వదినాల్లో కూడా నా ప్రవచనం విని చాలామంది చాలా గౌరవిస్తున్నారు. మీలాంటి వాళ్ళు సహకారంతో ఇంకా ముందుకు వెళ్దామన్నటువంటి ఆశతో ఈరోజు నాకు అన్ని విధాలు తిరుపతి నాయుడు గారు ప్రేరణ, మా బావగారు మరి ఆ పోలవరపు ఆచార్య గారు ద్వారా నేను ఈ గ్రామం రావడం జరిగింది. నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈరోజు చెప్పలేనంత ఆనందాన్ని అనుభవిస్తున్నాను. ఇక్కడ చూస్తుంటే వైకుంఠం మరి దిగువ ఇక్కడికి ఈ గ్రామం చేరుకుందా అన్నట్టుగా అనిపిస్తుంది. ఈ ప్రాంగణంతను త్వరలో మహానుభావులందరూ కూడా చేరుకుంటారు. చాగంటి వారు, అలాగే పెద్ద పెద్ద వాళ్ళు, మరి చిన్నజీయర్ స్వామి గారు కూడా ఇటువైపు దృష్టి మళ్లించారు. వారి ప్రేరణ కూడా ఉంది. ఈ గ్రామం అంచెలంచెలుగా ఎదిగి ఒక పుణ్యక్షేత్రంగా అవ్వాలన్నటువంటి ఆశయంతో మేమందరం కూడా ముందుకు ప్రయాణం చేస్తున్నాం. మా ప్రయాణానికి ఈ గ్రామస్తులు తదితర పెద్దలు అందరూ కూడా మాకు తోడ్పడుతున్నారు. తిరుపతి నాయుడు గారు ఒక నిర్ణయం చేసుకున్నారు, జీవితం అంతా భగవంతుని నేను అర్పితం చేస్తాను, ఆ ఏడుకొండల ప్రేరణ వల్ల దయ వల్ల నేను నా భార్య నేను కూడా పూర్తిగా నా జీవితాంతరం కూడా మా బిడ్డలతో సహా ఆయనకి నేను అంకిత భావంతో ఉంటానన్నటువంటి నిర్ణయానికి వచ్చారు వారు. ఇంకా ఎన్నో మహిమలు ఆ దేవదేవుడు ఈ గ్రామానికి త్వరలో చూపిస్తాడన్నట్టుగా ఆ ఛాయలు కనిపిస్తున్నాయి. అదనమాట. నీల నగాగ్ర సన్నిహిత భానుని భంగి ఘన కిరీటము దలగలుగువాడు, పుండరీక యుగము బోలు కన్నులవాడు, వెడద జురము వాడు, విపుల భద్రమూర్తి వాడు, రాజముఖ్యుడు అక్కరుడు నా కన్ను గవకు నెదుర కానబడి. ఆ ఆ నమో వెంకటేశ గోవింద గోవింద గోవింద.
చిన్న పిల్లలంతా కూడా చక్కటి వస్త్రధారణలో మన సంస్కృతి సాంప్రదాయాలు అందరికీ తెలియాలి కదా. ముక్కోటి ఏకాదశి పర్వదిన సందర్భంగా నా దగ్గర చూసారు కదా, అచ్చమైన తెలుగమ్మాయి చక్కగా జడ వేసుకొని అలంకరించుకొని వడ్డానం పెట్టుకొని ఎంత చక్కగా ఉంది కదా చిన్నారి. నీ పేరేంటి?
లాస్య.
లాస్య. ఎక్కడి నుండి వచ్చావు?
మెలకముడు.
మెరక ముడిదాం నుండి వచ్చావా? ఏంటి ఈ రోజు ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ?
కోట.
కోలాటం వేస్తున్నావా? బాగా వచ్చా నీకు? ఎక్కడ నేర్చుకున్నావు?
మెలకముడు.
మెరక ముడిదాం దగ్గర నేర్చుకున్నావా? సో చిన్నారి, చిన్నపిల్లలు తెలిపే భక్తి ఎలా ఉంటుందంటే వారి యొక్క ఆటపాటల ద్వారా, వారి యొక్క నృత్యం ద్వారా స్వామి వారికి తమ యొక్క భక్తిని కూడా తెలుపుకుంటున్నారు. సో మనం చూడొచ్చు, చక్కగా అమ్మాయిలంతా కూడా లంగా వాణీలు కట్టుకొని, అలాగే మరి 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 చిన్న పిల్లలంతా కూడా తెల్లటి వస్త్రాలు ధరించి కోలాటం ఆడుతూ కూడా స్వామివారికి తమ యొక్క భక్తిని చాటుతున్నారు. సో ఇంత చక్కటి వాతావరణంలో ఒక మంచి ఆలయాన్ని నిర్మించి ప్రజలందరికీ కూడా, తిరుపతి వెళ్ళలేని వారందరికీ కూడా ఇక్కడ స్వామివారి దర్శన భాగ్యాన్ని కల్పించాలనే ఒక దృఢ సంకల్పంతో, ఒక మంచి ఆలోచనతో ఇటువంటి బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన పెంకి తిరుపతి నాయుడు అలాగే లక్ష్మీ దంపతులు గారితో కూడా ఒకసారి మాట్లాడదాం. ఎందుకంటే ఇంతమందికి ఆ స్వామివారి యొక్క దర్శన భాగ్యం, అదే కాకుండా ఇంత మంచి ఆలయాన్ని ఇక్కడ నిర్మించడం అంటే చిన్న సాధారణమైన విషయం కాదు. సో ఎంతో అంటే ఎన్నో ఎన్నో ఏళ్ళుగా ప్లాన్ చేసుకొని ఒక ప్రీ ప్లాన్డ్ ఇవన్నీ చేసుకుంటే గానీ సాధ్యం కాదు. సో ఆయనతో కూడా మాట్లాడదాం. సో ఇంతవరకు మనం మాట్లాడుకున్నాం ఆలయ ధర్మకర్తలు అలాగే ఆలయాన్ని నిర్మించిన పెంకు తిరుపతి నాయుడు లక్ష్మీ దంపతుల గురించి కూడా. సో వాళ్ళైతే చూడొచ్చు, ఈరోజు ముక్కోటి ఏకాదశి శుభ సందర్భాన్న పండగ శోభంతా కూడా వాళ్ళ కళ్ళల్లో ఆనందంలో ఉందనే చెప్పుకోవచ్చు. సార్ నమస్తే అండి.
ఓం నమో వెంకటేశాయ.
ముక్కోటి ఏకాదశి శోభంతా కూడా మీ కళ్ళల్లో ఆనందంలో కనిపిస్తుంది. సో ఈ రోజు ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా చాలా అంటే ఆనందంగా బయటకు వెళ్తున్న పరిస్థితి. సో ఈ రోజు కోసం ఎన్నో రోజులుగా ప్రీ ప్లాన్డ్గా అన్ని చేసుకున్నారు. ఈ రోజు ఈ వాతావరణం ఎలా అనిపిస్తుంది? దర్శనం చేసుకున్న భక్తులు మీతో వచ్చి చెప్తుంటే ఎలా అనుకుంటున్నారు?
చాలా ఆనందంగా ఉందండి. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఈ చుట్టుపక్కల గ్రామం నుంచి ఇంతమంది జనాలు వచ్చి స్వామివారిని దర్శించుకుంటే మేము ఈ యొక్క కార్యక్రమం మా చేతుల మీదుగా జరుగుతుంది. ఆ స్వామివారు మాకు ఇచ్చిన ఆశీస్సులతో ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతుందంటే చాలా ఆనందం అనిపిస్తుంది. ఈ రోజు భక్తులు ఇంతమంది ఈ విధంగా వస్తారని ఊహించలేదు. ప్రతి సంవత్సరం కొంతమంది వస్తున్నారు కానీ ఈ సంవత్సరం అసలు ఊహించిన జనసముద్రం. ఇంత జనాలు చూసేటప్పటికి మాకు మహా ఆనందం అనిపించింది. ఆ స్వామివారి ఆశీస్సులతో మేము ఈ యొక్క కార్యక్రమం చేసినందుకు మాకు ఈ యొక్క జనాలు చూసి ఈ యొక్క ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇంత జనసమూహానికి మేము ఏర్పాట్లు ఈ రకంగా ఉంటుందని ఊహించిన సమయంలో కూడా మాకు చేతనైనంత వరకు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇంత జనసమూహం చుట్టుపక్కల గ్రామాల నుంచి ఇంతమంది జనాలు వస్తారని మేము ఎప్పుడూ ఊహించలేదు. దినదిన అభివృద్ధి చెందుతూ ప్రతి ఏటా జనాలు పెరుగుతున్నారు కానీ ఈ సంవత్సరం ఇంత జనాలను ఊహించిన ఈ జనాభా రావటం, భక్తులు దర్శించుకోవటం.
దత్తి గ్రామం అనేసరికి ఒక మారుమూల ప్రాంతం. సో అలాంటి ఈ ప్లేస్ లోని ఆలయం నిర్మించడమే కాదు, అంటే సకల వసతులు ఏర్పాటు చేస్తూ ఎక్కడి నుండి వచ్చిన వారికైనా సరే ఎటువంటి ఇబ్బంది ఆటంకం కలగకుండా ప్రత్యేక కమిటీల్ని ఏర్పాటు చేయడం, అలాగే ఇక్కడ వసతి భోజనం అన్ని ఏర్పాటు చేయడం చాలా మార్వలెస్. నిజంగా హ్యాట్స్ ఆఫ్ మీ సేవలకి. అంటే ఏ జన్మల పుణ్యమో ఆ స్వామి వారి భాగ్యమో తెలియదు కానీ మీ ద్వారా వీళ్ళందరూ కూడా ఇంత మంచి కార్యక్రమానికి హాజరవుతున్నారు. సో అంటే ఇలాంటి ఏరియాస్ లో ఉత్తర ద్వార దర్శనం అనేసరికి మనం ఇక్కడ చేసుకోలేము, ఎక్కడికో వెళ్ళాల్సి వస్తుంది అని ప్రజలు ఒకప్పుడు ఇబ్బంది పడేవారు. సో అలాంటి వాళ్ళు చూసిన తర్వాత ఇప్పుడు ఈ రోజు మీకు ఏమనిపిస్తుంది?
ఈ యొక్క ఉత్తర ద్వార దర్శనం అనేది మన దేవాలయానికి ప్రత్యేకత. మన దేవాలయానికి ఉత్తర ద్వార దర్శనం ఉంది ఈ చుట్టుపక్కల దేవాలయాలతో పోల్చుకుంటే.
ఈ రకంగా కూడా ఈ రోజు ఇంత జనసమూహానికి వచ్చిన వాళ్ళకి ఏ రకంగా లోటుపాట్లు లేకుండా వాళ్ళకి తగిన సదుపాయాలు కల్పిస్తూ ఆ ఆహారాలు, వాటరు, నిజంగా అన్నదానాలు, ఈ కోలాటం నుంచి వచ్చిన భక్తులు ఈ జనసమూహానికి ఏ విధంగా కూడా ఇబ్బంది లేకుండా ఈ మాకు తగిన చేతనైనంత వరకు మేము తగిన సహాయాలు చేస్తున్నాము. ఈ దేవాలయం దినదిన అభివృద్ధి చెందడం వల్ల మాకు మహా సంతృప్తిగా ఉంది. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి పర్వదినాన ఇంత జనసమూహం వస్తుందని మేము ఊహించిన జనాభా రావటం, వారికి తగిన సహకారాలు మేము అందించటం, ఇంకా ఇదే విధంగా ఈ ప్రతి ఏటా కూడా ముక్కోటి ఏకాదశికి ముందు ముందుతో మేము ముందు ఆలోచించుకుని ఇక మీదట ఇంకా తగిన సదుపాయాలు ఏర్పాటు చేసి మేము ఆ స్వామివారిని ప్రార్థిస్తున్నాం.
చూస్తున్నాం ఇక్కడ కోలాటాలని, సాంస్కృతిక కార్యక్రమాలని, ఒకటి కాదు రెండు కాదు, అంటే ఇంతలా జరుగుతుందని మీరు ఎప్పుడైనా ఊహించారా?
ఈ యొక్క సందర్భాన్ని బట్టి మేము కూడా ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమం నాడు శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారు నోటి నుంచి వెలువడిన ఒక మాట ఈ రోజు మాకు అది నిజం అనిపిస్తుంది. ఆ రోజు స్వామివారు ఏమన్నారంటే, మీ గ్రామంలో ఈ యొక్క దేవాలయం మరో చిన్న తిరుపతిలా తయారవబోతుంది, మీ గ్రామం కూడా దినదిన అభివృద్ధి చెంది పాడి పంటలు కానీ అన్ని రంగాల్లో కూడా ముందుంటుంది, ఏ రకంగా కూడా లోటు ఉండదు అని ఆ రోజు స్వామివారు అన్నప్పుడు మాకు కొద్దిగా నమ్మశక్యంగా లేదు. కానీ అది ఈనాటికి అంటే 6 సంవత్సరాలు పూర్తయిన నాటికి మాకు అనిపిస్తుంది ఆ రోజు స్వామివారి నోట్లో నుంచి వచ్చిన మాట అక్షరాల నిజము అని అనిపించి మాకు మహా ఆనందం అనిపిస్తుంది. ఈరోజు ఈ యొక్క జన సమూహాన్ని చూసి ఈ యొక్క ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇంత జనాలు రావటం, చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన జనాలు కానీ ఈ జనాభాను చూడగానే మాకు అనిపించింది స్వామివారు చెప్పిన మాట అక్షరాలు సత్యము అని.
సార్ సో నిజంగా ఎన్ని జన్మల పుణ్యమో కదా, పెంకు తిరుపతి నాయుడు లక్ష్మీ దంపతులు అంటే ఇలాంటి భాగ్యాన్ని కల్పించడం. సో ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా ప్రతి ఒక్క భక్తులు కూడా ఉత్తర ద్వార దర్శనం చేసుకొని, అలాగే గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, మా కష్టాలన్నీ కూడా కడతేరిపోయాయి, సో నీ దర్శన భాగ్యం కల్పించినందుకు మేమైతే దంపతులు ఇద్దరు కూడా రుణపడి ఉన్నాము అంటూ కూడా స్వామివారికి అయితే వారి యొక్క శరణు వినిపిస్తున్న పరిస్థితి. సో మీరు కూడా వ్యూవర్స్ చూశారు కదా. ముఖ్యంగా మరి ముఖ్యంగా చెప్పుకున్నట్టయితే ఇక్కడ ఉన్న ఈ స్వామివారి ఆలయం దర్శనం చేసుకున్న తర్వాత అనేక మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చాయనే ప్రగాఢ విశ్వాసం. అంతేకాదు వివాహం జరగని పిల్లలు కూడా వివాహం జరుగుతుంది. యుక్త వయసులో ఉండేవారికి ఎవరికైతే వివాహం కాలేదో అలాంటి వారు వచ్చి స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు పూజలు చేసుకున్నట్టయితే తొందరలోనే వివాహం జరుగుతుందని కూడా ఈ చుట్టుపక్కల ఉండేవారు ప్రజలందరూ కూడా ఇక్కడ నమ్మకం. సో వ్యూవర్స్ మీరు కూడా విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గం దత్తిరాజేరు మండలం దత్తి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భూదేవి శ్రీదేవి సమేత అయినటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని పునీతులు అవ్వండి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో పద్మ, సుమన్ టీవీ, విజయనగరం.